ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నుంచి అయితే ఈ వృశ్చిక రాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తున్నాడు. ఇక జీవితంలో నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఎవరు ఎంటర్ కాబోతున్నారు, వీరి జీవితంలో నెంబర్ వన్గా ఎలా ఎదగబోతున్నారు, మరి ఆ వ్యక్తి ఎవరు అనే పూర్తి జాతకం మనం పూర్తిగా ఈ ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి అయితే రాబోతున్నారు. మీరు నెంబర్ వన్గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా మీకు సహాయపడతారు. ఈ రాశి వారికి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారికి ఇక వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి, మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు, ఈ వృశ్చిక రాశి వారి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహాజాతకులుగా మారబోతున్నారు, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ముందుగా అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు చాలా దాన ధర్మాలు అయితే చేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా కష్టాల్లో కానీ ఆపదలో కానీ ఉంటే కనుక వీరు అస్సలు ఊరుకోలేరు. వీరికి తోచిన సహాయం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే కలిగి ఉంటారు. ఎందుకంటే వీరిని ఇతరులను వీరు ఎవరిని చూసినా చిన్నవారు కానీ పెద్దవారు కానీ చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. అందరికీ కూడా వీరంటే చాలా అయితే ఇష్టపడతారు. అలాంటి మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశిలో పుట్టిన వారికి ఎక్కువ జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటువంటి పొల్లు పోకుండా చెప్తూ అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలాంటివి వీరైతే అస్సలు కూడా మర్చిపోరు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా చౌక్యంగా చక్కగా చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులు ఎవ్వరు కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కొన్ని విషయంలో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తూ ఉంటారు. వెంట వెంట నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవాలి. ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయటం వల్ల కొన్నిసార్లు అయితే సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. ఇక ఆచితూచి వీరు అడుగు వేస్తూ ఉంటారు. చాలా నిర్ణయాలు అయితే మంచిగా అయితే తీసుకుంటారు. అయితే ఈ రాశి వారికి ఇంటి భోజనాన్ని అయితే ఎక్కువగా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. అలాగే బంధువులకు బంధుత్వాలకు అయితే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఇక ఈ రాశి వారి వ్యక్తులు సాంకేతిక విద్యలలో, వైద్య విద్యలలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, విచిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయటం వీళ్ళు దిట్టలు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. కుటుంబానికి సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాలు వీళ్ళు ఆ అటు ఇటు ఒడిదుడుకులలోనైనా కూడా అంటే అంటే ఎత్తు ఫలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటని కూడా మంచి బై అంటే నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరం వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదో, కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. ఇక వీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరులకు యొక్క సక్సెస్కి ఈ రాశివారు కారకులైతే అవుతారు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క ఈ రాశి వారికి జీవితంలోకి తలరాత మార్చేటువంటి ఒక వ్యక్తి అనేది రాబోతున్నారు. ఈ వ్యక్తి వల్ల మీరు తొందరగా జీవితంలో అంటే జీరో నుండి నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. అంటే మీరు మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అనేది మీకు అన్ని విధాలు కూడా మంచి చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అనేది చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదు, మీ మంచి కోరేటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి వల్ల ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా సహాయం అయితే అవుతాయి. అన్ని విధాలకు కూడా మీకు మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడం, వారి వల్ల కనక వర్షం కురవడం ఇలా అయితే జరుగుతుంది మీ జీవితంలోకి.
ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నుంచి అయితే కీలక పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగ జరగడానికి కారణం ఆ వ్యక్తి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో కావచ్చు, లేదా ఇరుగు పొరుగు స్నేహితులు కావచ్చు, లేదా మీ బంధువులలో ఎవరైనా ఒక్కరైతే కావచ్చు. ఇలా ఖచ్చితంగా ఒక వ్యక్తి అనేది మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అంటే మీ జీవితం ఇప్పుడు కొంచెం సమస్యల్లో లేదా ఏదో ఒక డబ్బు సమస్యలు ఏదో ఒక అధిగమించడం వల్ల ఆ సమస్యలన్నీ ఆ ఆ వ్యక్తి వల్ల అన్నీ కూడా తొలగిపోయి ఇక మీరు జీవితంలో నెంబర్ వన్గా అయితే ఎదగబోద పోవడానికైతే ఆ వ్యక్తి కారణమైతే ఖచ్చితంగా అవుతూ ఉంటారు. అంటే కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీరు బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదా ఎవరో ఒక వ్యక్తి అయితే మీ స్నేహితుల రూపంలో కావచ్చు, లేదా బంధువులు, లేదా ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, ఇలా ఎవరో ఒక ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి కావచ్చు. ఎలా అయితేనే ఈ వ్యక్తి జీవితంలోకి రావటం అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఆ వ్యక్తి రావడం జరుగుతుందో ఆ వ్యక్తి వల్ల మీ జీవితం టోటల్గా చేంజ్ అయిపోతుంది. ఇక మీ తలరాత మారిపోయేటటువంటి అవకాశాలు అయితే మీకు ఈ రోజు నుంచి మొదలవుతాయని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో మీరు మీరే ఊహించరు అంత విధంగా మీరు ఎదగబోతారు. అంటే నెంబర్ వన్గా మీరు జీవితంలో పూర్తిగా చేంజ్ అనేది మార్పులు చేర్పులు అని ఖచ్చితంగా ఆ వ్యక్తి వల్ల జరగబోతా పోతుంది. కాబట్టి మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ వారి వల్ల మీ చేంజ్ అనేది అంతగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరే నమ్ముకోలేరు, ఆహా మేము ఇంత ఎదిగాము, మేము ఇంత కష్టపడ్డాము అంటే మీరు ఇంతకుముందు చాలా కష్టపడ్డారు, కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీరు పొందుకోబోతున్నారు. అలాగే దైవ అనుగ్రహం కూడా మీకు చాలా ఉంటుందండి. ఇలా వారి వల్ల మీకు దైవ అనుగ్రహం వల్ల మీకు రెండు కూడా టోటల్గా మీ జీవితం అనేది పూర్తిగా మారడానికి కారణం ఈ ఇద్దరు వ్యక్తులు అయినది చెప్పుకోవచ్చు. అంటే మనకు దైవ అనుగ్రహం ఉంటే కదా ఏదైనా పని చేయడానికి మనం సక్సెస్ఫుల్గా సాధించగలుగుతాము. అలాగే ఆ వ్యక్తి వల్ల కూడా మీ జీవితం అనేది మారిపోతుంది.